మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి హలో ఉంది ఆ ఆమే ఎలా ఉంటారు అబ్బర్ లేస ఉమ్ ఏం పని చేసారు ఎంత పని చేసారు నాకు అందుకే అడిగు తెలుసు తెలుసు నా మాట వినొనిది తెలుసు అడకొడ ఏదైతే ఉంది ఇప్పుడు అనుకుందలేదు ఓట్లే ఉంది హలో ఓట్లే ఇప్పుడు హాస్పిటల్ పెట్టారా మీకు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలోకి వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచారం రామాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినేష్ కూడా వస్తున్నాడు పద్మా పంపిస్తున్నాను ఏ వర్గాలకు అక్కడి చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించే చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరు వస్తాను పర్వాలేదు వాటిని

ఢాక <Gã aims> gutగగ <t Anfang> <t countries> <tEh laılan> <impair>